Hi friends, welcome to my channel. కార్తీక్ ప్లాన్ అదిరిపోయింది. గౌతమ్ చేసిన కుట్రని అందరి ముందు సాక్ష్యాలతో సహా బయటపెట్టిన కార్తీక్, జ్యోత్స్న చంప పగలగొట్టిన శివన్నారాయణ, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక్ అయితే దాసుకి ఫోన్ చేస్తాడు. దాసుకి ఫోన్ చేసి దీపని పొడిచిన వ్యక్తి కత్తిని ఇంటికి దగ్గరే వదిలేసి వెళ్ళిపోయాడు మావయ్య అని అడుగుతూ ఉంటాడు, అంటూ ఉంటాడు దాసుతో. అప్పుడే ఇక దాసు అయితే, అల్లుడు మరి పోలీసులకి ఏం చెప్పావు అని అడుగుతూ ఉంటే, పోలీసులకి ఏం చెప్పేదేంటి, జ్యోత్స్న మీద గౌతమ్ మీద అనుమానం ఉందని, ఆ పొడిచిన మూడో వ్యక్తి ఎవరనేది మీరే కనుక్కోవాలని పోలీసులకి చెప్పాను అని అనడంతో అప్పుడే ఇక ఆ మాట విని దాసు అయితే అంటూ ఉంటాడు, నువ్వు చెప్పిన విధానాన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా ఈ పాటికి పోలీసులు శివన్నారాయణ ఇంటికి వెళ్ళి మొత్తం కూడా అడిగేసి ఉంటారు. ఇప్పుడు జ్యోత్స్న మరొక పథకం వేస్తుంది. జ్యోత్స్నని ఆ గౌతమ్ని ఇద్దరిని కూడా నువ్వు ఫాలో అవుతూనే ఉండాలల్లుడు. ఇక మనం వాళ్ళకి వేరే ఛాన్స్ ఇవ్వకూడదు అని అంటూ ఉంటాడు దాసు అయితే. అప్పుడే ఇక దాసు అన్న మాటలకి అంటూ ఉంటాడు కార్తీక్ అయితే, ఆల్రెడీ నేను వాళ్ళని ఫాలో అవుతూనే ఉన్నాను మావయ్య అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఈలోగా జ్యోత్స్న అయితే, అసలు హత్య చేసిన వాడు పొడిచిన వాడు కత్తిని ఎందుకు అక్కడే వదిలేసి వచ్చాడు, అసలు నేను చెప్పిందేంటి, వాళ్ళు చేసిందేంటి అని జ్యోత్స్న కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంతలో గౌతమ్ అయితే ఫోన్ చేస్తాడు. ఇక గౌతమ్ ఫోన్ చేసి, ఏంటి జ్యోత్స్న ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు సరదాగా. ఏం చేసేదేంటి, ఈరోజు మా ఇంటికి పోలీసులు వచ్చారు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. మీ ఇంటికి పోలీసులు రావడం ఏంటి, ఎందుకొచ్చారు అని గౌతమ్ అడుగుతూ ఉంటే, ఎందుక దీపని హత్య చేయబోయింది మనిద్దరమేనని మా బావ మన పేర్లే చెప్పాడు, అనుమానంగా ఉందని, మన మీదే మా బావకి అనుమానంగా ఉందని పోలీసులకి చెప్పడంతో పోలీసు వాళ్ళు నన్ను వెతుక్కుంటూ మా ఇంటికి వచ్చారు. ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళకి కూడా నా మీద అనుమానం కలుగుతుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అసలు మీ బావ మన పేరు చెప్పడం ఏంటి, ఏం జరిగింది అని గౌతమ్ అడుగుతూ ఉంటే అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, ఏం జరిగిందా, ఆ పొడిచినోడు కత్తిని అక్కడే వదిలేసి పోయాడు, అయినా అలాంటి వాణ్ణి ఎలా పెట్టావు నువ్వు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. మనకి చేతికి మట్టి అంటకుండా ఆ దీప మనకి అడ్డు తొలగిపోవాలని కదా మనం అనుకున్నాము, మరి వాడేంటి అసలు పొడిచిన కత్తిని అక్కడే వదిలేసి రావడం, ఇప్పుడు వాడి కత్తి మీద వాడి వేలి ముద్రలు కానీ పోలీసులు కనిపెడితే ఖచ్చితంగా కూడా మనకి శిక్ష పడుతుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే గౌతమ్ అయితే, నువ్వు కంగారు పడకు జ్యోత్స్న, నేనున్నాను కదా, అసలు వాడు ఎందుకు ఇలా చేశాడో నేను మొత్తం కూడా తెలుసుకుంటాను అని జ్యోత్స్నతో అంటూ ఉంటాడు గౌతమ్ అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది, అసలు వాణ్ణి నువ్వు ఎలా కంట్రోల్ చేస్తావో తెలీదు. వెంటనే ఈ ఊరు నుంచి వాణ్ణి ఎక్కడికైనా పంపించేసేయి. ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు. ఇప్పుడు మన మీద అనుమానం వచ్చింది కాబట్టి వీళ్ళు తప్పకుండా మనల్ని ఏదో ఒక విధంగా ఇరికించాలని చూస్తారు. మన పెళ్ళి జరగనివ్వరు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక అది విని ఒక్కసారి గౌతమ్ అయితే నేను చూసుకుంటాను అని గౌతమ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక గౌతమ్ అయితే బయటికి వెళ్తాడు. అలా బయటికి వెళ్ళినప్పుడు కార్తీక్ గౌతమ్ని ఫాలో అవ్వమంటూ ఒక వ్యక్తికైతే చెప్తాడు. అప్పుడు ఆ వ్యక్తి కార్తీక్కి ఫోన్ చేస్తాడు. కార్తీక్కి ఫోన్ చేసి, సార్ మీరు చెప్పిన గౌతమ్ ఇప్పుడే కంగారు పడుతూ బయటికైతే వెళ్తున్నాడు సార్ అని అనగానే అప్పుడే ఇక అది విని కార్తీక్ అయితే ఎక్కడికి వెళ్తున్నాడో నువ్వు ఫాలో అవ్వు, నాకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వు, ఎక్కడికి వెళ్తున్నాడో మొత్తం కూడా మ్యాప్ నాకు పెట్టు, లొకేషన్ పెడితే నేను అక్కడికి వస్తాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. సరే సార్, నేను అతన్ని ఫాలో అవుతూనే మీకు లొకేషన్ పెడతాను, మీరు కూడా వచ్చేయండి అని అంటూ ఉంటాడు అతనైతే. అప్పుడే కార్తీక్ ఫోన్కి ఇక లొకేషన్ అయితే పెడతాడు కార్తీక్ మనిషి. గౌతమ్ అయితే చాలా స్పీడ్గా వెళ్తూ ఉంటాడు. అలా గౌతమ్ చాలా స్పీడ్గా ఊరు బయట ఎవ్వరు లేని ప్రదేశంలోకైతే వెళ్తాడు. అప్పుడే ఇక కారు ఆపి కిందకి దిగుతాడు. గౌతమ్ ఇక్కడ ఒంటరిగా నుంచొని ఎవరి కోసమో ఎదురు చూస్తున్నాడు. సార్ మీరు ఎక్కడున్నారు? మీరు అతనికి కనిపించకుండా రండి, కనిపిస్తే మళ్ళీ అతను ఏం చేస్తున్నాడో మనకి తెలియకుండా చేస్తాడు అని చెప్తూ ఉంటే, సరే నేను అక్కడికి వచ్చేసాను, గౌతమ్ నాకు కనిపిస్తున్నాడు, చాలా thanks రాము, నేను చెప్పంగానే నాకు సహాయం చేశావు అని అంటూ ఉంటే, సార్ మీరు నాకు చేసిన సహాయం ముందు ఇదొక సహాయమేనా సార్? ఈరోజు నేను ఇలా నిలబడ్డానంటే కారణం మీరే కదా. సరే సార్, నా డ్యూటీ అయిపోయింది కదా, నేను ఇక వెళ్తాను అని అంటూ ఉంటాడు అతను. సరే రాము, జాగ్రత్తగా వెళ్ళు అని అంటూ కార్తీక్ అయితే అతన్ని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇక గౌతమ్ అయితే నుంచొని ఆలోచిస్తూ ఉంటాడు. జ్యోత్స్నని పెళ్లి చేసుకోవాలని ఎంత ప్రయత్నించినా ఆ దీప కార్తీక్ ఏదో రకంగా అడ్డుపడుతూనే ఉన్నారు. అలానే దీపని అడ్డు తొలగించుకోవాలంటే కడికి ఆ దీప మళ్ళీ ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడింది అని అంటూ ఉంటాడు. తనలో తానే అనుకుంటూ ఉంటాడు గౌతమ్ అయితే. అప్పుడే కార్తీక్ అయితే, అంటే దీపని చంపాలని చూసింది ఈ గౌతమ్ గాడే, ఇప్పుడే పోలీసులకి ఫోన్ చేస్తాను అని పోలీసులకి మెసేజ్ అయితే పెడతాడు కార్తీక్ అయితే. ఇక మెసేజ్ పెట్టిన తర్వాత అప్పుడే ఇక పోలీసులు కూడా కార్తీక్ ఎక్కడ లొకేషన్ పెట్టాడో అక్కడికైతే బయలుదేరి వస్తూ ఉంటారు. ఈలోగా బైక్ మీద హెల్మెట్ పెట్టుకొని ఒక అతనైతే అక్కడికి వస్తాడు. అతను వచ్చిన తర్వాత అప్పుడే హెల్మెట్ తీస్తాడు. తీస్తే అప్పుడే కార్తీక్ అతన్ని చూసి, ఇతను ఒకరోజు టిఫిన్ బండి దగ్గర గొడవ పడ్డ రౌడీ కదా, ఆ రోజు టిఫిన్ బండిని తగలపెట్టింది కూడా వీడే, వీడేంటి గౌతమ్ దగ్గరికి వచ్చాడు అని అనుకుంటూ ఇక వాళ్ళిద్దరూ మాట్లాడుకునేదాన్ని వీడియో తీస్తూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక వీడియో తీస్తూ కార్తీక్ అయితే అసలు వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో గౌతమ్ ఆ రౌడీని చంప పగలగొడతాడు. రే, నేను దీపని హత్య చేసేటప్పుడు చాలా పగడ్బందీగా ఎటువంటి ప్రూఫ్స్ కూడా దొరకకుండా చెయ్యాలని నీకు చెప్పానా లేదా? అయినా సరే ఎందుకు నువ్వు ఆధారాలు అక్కడ వదిలేసి వచ్చేసావు, ఏమనుకుంటున్నావురా నువ్వు అని అంటూ గౌతమ్ అయితే అతన్ని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక గౌతమ్ అన్న మాటకి ఏం మాట్లాడుతున్నారు సార్, అసలు మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు అని అనగానే ఆ దీపని పొడిచిన కత్తిని అక్కడే ఎందుకు వదిలేసి వచ్చావు, ఇప్పుడు అది పోలీసులకి చిక్కింది అని అనగానే ఒక్కసారి అతను షాక్ అయిపోతూ ఉంటాడు. సార్ నిజంగా నేను జేబులో పెట్టుకున్నాను అనుకున్నాను సార్, అంటే అక్కడే పడిపోయిందా? అప్పుడు దీప గట్టిగా అరవడంతో ఎవరైనా వస్తారని కంగారు పడుతూ పొడిచిన కత్తిని జేబులో పెట్టుకున్నానేమో అని నేను అనుకున్నాను, కానీ అది జేబులో పెట్టుకోకుండా కింద పడిందని నేను అస్సలు కూడా గమనించలేదు సార్ అని అంటూ ఉంటాడు రౌడీ అయితే. రే, నీకు అప్పచెప్పిన పని ఇలా అడ్డగోలుగా చేశావు, ఇప్పుడు ఆ దీప బ్రతికేసింది, ఆ కార్తిక్ గాడేమో నా పేరు చెప్పాడు అని అంటూ ఉంటే, సార్ ఇది మీ ఒక్కళ్ళ పగే కాదు సార్, ఆ దీప అంటే నాకు కూడా పగే. ఎందుకంటే టిఫిన్ బండి దగ్గరికి వెళ్ళినప్పుడు అందరి ముందు అది నన్ను చంప పగలగొట్టి అవమానించింది. ఇక ఆ కార్తీక్ నేను టిఫిన్ బండిని తగలపెట్టించేశానని మొత్తం కూడా అంతా కూడా తను నన్ను చితకబాది పోలీసులకి పట్టివ్వబోయాడు. మీకే కాదు దీపం మీద కోపం నాకు ఉంది సార్ అని అంటూ ఉంటాడు రౌడీ అయితే. మరొక ఛాన్స్ ఇచ్చి చూడండి, ఈసారి దీప శవాన్ని కూడా ఎవరికి దొరకకుండా చేస్తాను అని అంటూ ఉంటాడు రౌడీ అయితే. ఆ మాటలు విని కార్తీక్ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. కోపంతో రగిలిపోతూ, మీరు దీపని పొడుస్తూ చంపుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నారా? మీ సంగతి అటో ఇటో మొత్తం కూడా తేల్చేస్తాను. రే గౌతమ్, నువ్వు ఆ జ్యోత్స్న ఆడిన ఆటకంలో ఒక పాముగా మారిపోయావురా. ఆ జ్యోత్స్న నిన్ను అడ్డం పెట్టుకొని దీపని చంపాలన్నని చూస్తుంది, ఆ విషయం నీకు అర్థం కావడం లేదు అని అనుకుంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇదిగో నువ్విప్పుడు ఆ దీపనేమి చంపవసరం లేదు, ఈ డబ్బులు తీసుకొని వెంటనే ఈ ఊరు ఈ సిటీనే వదిలి దూరంగా వెళ్ళిపో, నువ్వు ఒక 6 నెలలు 7 నెలలు ఎక్కడా కూడా కనిపించొద్దు అని అంటూ ఉంటాడు గౌతమ్ అయితే. ఇక గౌతమ్ అన్న మాటకి అప్పుడే అతను రౌడీ అయితే, సరే సార్, మీరు రిస్క్లో పడ్డం నాకు ఇష్టం లేదు, ఈ డబ్బులు తీసుకొని నేను కూడా దూరంగా వెళ్ళిపోతాను అని రౌడీ అంటూ ఆ డబ్బులు తీసుకొని ఇక రౌడీ అయితే వెళ్ళిపోతూ ఉండగా ఇంతలో ఇక్కడ అక్కడికి పోలీసులు అయితే వచ్చేస్తారు. ఇక పోలీసులు రావడంతో రౌడీ గౌతమ్ ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక కార్తీక్ అయితే వస్తాడు. కార్తీక్ని చూసి గౌతమ్ స్టన్ అయిపోతూ ఉంటాడు. నువ్వా, నువ్వెప్పుడొచ్చావు అని అంటూ ఉంటే, దీపని కత్తితో పొడిచిన వాడికి డబ్బులు ఇచ్చి ఈ సిటీ నుంచి వెళ్ళిపోమని చెప్తున్నావు కదా, అప్పుడే వచ్చాను అని అనడంతో అప్పుడే ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు గౌతమ్ అయితే. సార్, దీపని పొడిచింది వాడు, దీపని చంపేమని డబ్బులు ఇచ్చి దీపని హత్య చేయమంది ఈ గౌతమ్ అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. కలెక్టర్ గారు అబ్బాయి అయ్యుండి ఇంత దారుణానికి ఒడిగడతావా అని అనడంతో, సార్ అది కాదు సార్, నేను చెప్పేది వినండి, వీడెవడో నాకు తెలీదు, కార్తీక్ కావాలని నా మీద నింద వేస్తున్నాడు అని అంటూ ఉంటే, అవును సార్, ఆయనకి ఏ సంబంధం లేదు, దీపం మీద ఉన్న పగతో నేనే ఆవిడ్ని పొడిచాను అని అంటూ ఉంటాడు రౌడీ అయితే. లేదు సార్, వీళ్ళిద్దరు మాట్లాడుకునే మాటలన్నీ కూడా నేను వీడియో తీశాను, చూడండి వీడియో అని అంటూ వీడియోని చూపిస్తాడు. ఆ వీడియోని చూడంగానే ఒక్కసారి గౌతమ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. రే గౌతమ్, జ్యోత్స్న నిన్ను దీపని అడ్డు తొలగించుకోవడానికి ఒక పాముగా వాడుకుందిరా. ఒకవేళ దీపని నీతో కలిసి చంపాలనుకున్న ఆ జ్యోత్స్న బ్లడ్ ఇచ్చి దీపని ఎందుకు కాపాడాలనుకుంటుంది? నువ్వు ఒక అమ్మాయిని మోసం చేసి ప్రెగ్నెంట్ చేశావని ఆ జ్యోత్స్నకి ముందే తెలుసు. ఇప్పుడు నిన్ను అరెస్ట్ చేయించి నిన్ను కూడా అడ్డు తొలగించుకోవాలని జ్యోత్స్న ప్లాన్ చేసింది. ఆ ప్లాన్లో నువ్వు ఇరుక్కున్నావు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక ఆ మాట విని చెప్తూ ఉంటాడు గౌతమ్, నేను చెడ్డవాడనని జ్యోత్స్నకి ముందే తెలుసని నాకు తెలుసు. ఎందుకంటే ఒకరోజు మా ఇంట్లో ఉన్న సీసీ ఫుటేజు వీడియోని చూశాను. ఆ రోజు దీప నాతో గొడవ పడేటప్పుడు జ్యోత్స్న కూడా వచ్చింది. ఇక జ్యోత్స్న వచ్చి మొత్తం వింది, కానీ తను నిశ్చితార్థానికి ఒప్పుకుంది. అప్పుడే నాకు అనుమానం వచ్చింది. కానీ ఇప్పుడు తను ఇలా నన్ను నన్ను జైలుకి పంపించాలనుకున్న విషయం మాత్రం నేను గ్రహించలేకపోయాను అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే ఇప్పుడు నీ దగ్గర ఆ వీడియో ఉందా అని అడుగుతూ ఉంటాడు. ఇక గౌతమ్ ఆ వీడియోనైతే చూపిస్తాడు. అప్పుడే ఇక ఆ వీడియోని చూసి దీపని అడ్డు తొలగించాలని చెప్పింది కూడా జ్యోత్స్నానే అని చెప్పేస్తాడు. అప్పుడే ఇక ఇన్స్పెక్టర్ ఈ గౌతమ్ని ఆ రౌడీని ఇద్దరిని కూడా అరెస్ట్ చేయండి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక గౌతమ్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతాడు ఇన్స్పెక్టర్. తర్వాత కార్తీక్ అయితే కోపంతో రగిలిపోతూ ఇక శివనారాయణ ఇంటికైతే వస్తాడు. శివనారాయణ ఇంటికి వచ్చి కార్తీక్ అయితే జ్యోత్స్నాని గట్టిగా పిలుస్తూ ఉంటాడు. అప్పుడే శివనారాయణ వచ్చి, ఏంటి ఎందుకలా గట్టిగా అరుస్తున్నావు, ఏమైంది? నా మనవరాల మీద వేసిన నిందలు నీకు సరిపోలేదా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని శివనారాయణ మాట విని కార్తీక్ అంటూ ఉంటాడు, మీ మనవరాలు చేసే కుట్రలు కుతంత్రాలు మోసాలు మీకే తెలియవు తాతయ్య అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే సుమిత్ర, ఏంట్రా నీ భార్య కన్నా నా కూతురు 100 రెట్లు రైటు, తనే కుట్రలు కుతంత్రాలు చేసింది. నీ భార్యే ఆ రోజు నా కూతురు నిశ్చితార్థాన్ని చెడగొట్టింది, నా కుటుంబానికి ఇన్ని సమస్యల్ని తీసుకొచ్చింది అని అంటూ ఉంటుంది సుమిత్ర. నీ కూతురికి గౌతమ్ చెడ్డవాడని మరొక అమ్మాయిని ప్రెగ్నెంట్ చేశాడని ముందే తెలుసత్తా, తెలిసే మీ దగ్గర ఏమీ తెలియనట్టు నాటకమాడి గౌతమ్తో నిశ్చితార్థానికి సిద్ధమయ్యి మమ్మల్ని అదే నిశ్చితార్థానికి క్యాటరింగ్కి పిలిపించి పగడ్బందీగా ప్లాన్ చేసింది. దీపకి గౌతమ్ గురించి తెలుసు కాబట్టి జ్యోత్స్న జీవితం నాశనం కాకూడదని జ్యోత్స్న దీపకి ఎంత అన్యాయం చేసినా సరే ఒక ఆడపిల్ల జీవితం చూస్తూ చూస్తూ నాశనం కాకూడదని చెప్పి నా భార్య ఆ రోజు గౌతమ్తో నిశ్చితార్థాన్ని ఆపింది అని అంటూ ఉంటే ఆ మాట విని జ్యోత్స్న అయితే, ఏంటి బావా నీ భార్యని అందరి ముందు కూడా గొప్పదానిలా సృష్టించడానికి నా మీద అభండాలు వేస్తున్నావా? గౌతమ్ గురించి నాకు ముందే తెలిస్తే నేను మమ్మీ డాడీతో ఎందుకు చెప్పకుండా ఉంటాను? తాతతో నిజం చెప్పి నిశ్చితార్థాన్ని నేను ముందే ఆపించేసేదాన్ని కదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక జ్యోత్స్న అన్న మాటకి కార్తీక్ ఇలా అంటూ ఉంటాడు, సరైన పాయింట్కి వచ్చావు జ్యోత్స్న, అత్త ఈ వీడియో చూడు అని ఈ వీడియో అయితే చూపిస్తాడు. ఇక ఆ వీడియో చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర అయితే. తరువాత శివనారాయణ దశరథ కూడా ఆ వీడియో చూస్తారు. చూశారుగా అత్త, మరి గౌతమ్ ముందే తెలియదని చెప్పడానికి జ్యోత్స్న ఎన్ని నాటకాలు ఆడిందో మీకు తెలుసు కదా, ఇప్పటికైనా నా భార్య తప్పు చేయలేదని తెలుసుకోండి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అంతేకాదత్తా, గౌతమ్తో కలిసి దీపని జ్యోత్స్నని హత్య చేయించాలనుకుంది. ఇదిగో ఇదిగో ప్రూఫ్, ఇప్పుడు గౌతమ్ అరెస్ట్ అయ్యాడు, తర్వాత అరెస్ట్ అయ్యేది నీ కూతురే అని అనడంతో ఒక్కసారి జ్యోత్స్న అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే షాక్ అయిపోతూ గౌతమ్ అరెస్ట్ అయ్యాడా, ఈ విషయం నాకు తెలియదే అని అనుకుంటూ ఉంటుంది. సుమిత్ర అయితే జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి, ఎందుకింత పెద్ద మోసం చేశావు మమ్మల్ని? జ్యోత్స్న, నీకు గౌతమ్ గురించి నిజం తెలిసి ఎందుకు నిశ్చితార్థానికి ఒప్పుకున్నావు అంటే దీప చెప్పినవన్నీ కూడా నిజమే, కావాలని దీపని మేమందరం కూడా తప్పుగా అర్థం చేసుకోవాలని నువ్వు ఇలా చేశావా, ఇంత మోసం చేశావా? ఆ రోజు నీ నిశ్చితార్థం చెడిపోయిందని నువ్వు కుమిలి కుమిలి ఏడవడం అంతా కూడా నాటకమేనా అనమాట. నువ్వు ఏడుస్తున్నావని నేను దీప దగ్గరికి వెళ్ళి దీపని అనరాని మాటలు అన్నాను. నా కూతురు అమాయకురాలు, ఏమీ తెలియదు అని చెప్పి నీ గురించి ఎంతో గొప్పగా చెప్పాను. కానీ పాపం దీప మాత్రం నేను తిట్టే తిట్లకి బాధపడింది తప్ప ఎదురు తిరిగి నన్ను ఒక్క మాట కూడా అనలేదు. అసలు నువ్వు దీప లాంటి మంచి వ్యక్తిని అందరి ముందు తప్పుడు దానిలాగా ఎలా చూపించాలనుకున్నావో? నువ్వు తనని ఎంత ఇబ్బంది పెట్టినా చివరికి తను నిన్ను జీవితాన్ని కాపాడాలనుకుంది, ఆ గౌతంతో నిశ్చితార్థాన్ని ఆపేయాలనుకుంది. అలాంటి కృతజ్ఞతా భావం ఉన్న దీపని గౌతంతో కలిసి హత్య చేయాలని చూస్తావా అని అంటూ ఉంటే అప్పుడే ఇక దశరథ అయితే అంటూ ఉంటాడు, సుమిత్ర, నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, దీప ఏ విషయంలో కూడా తప్పు చెయ్యదు, దీప మంచి మనిషి. కానీ నాకు ముందు నుంచి జ్యోత్స్న మీద అనుమానంగానే ఉంది. ఎందుకంటే జ్యోత్స్న కార్తీక్ని మర్చిపోయి గౌతమ్తో ఎప్పుడైతే పెళ్ళికి ఒప్పుకుందో అప్పుడే నాకు అనుమానం వచ్చింది. కానీ నేను జ్యోత్స్న మనస్ఫూర్తిగానే ఒప్పుకుందని ఎక్కడో మళ్ళీ నమ్మకం కుదిరి నిశ్చితార్థం ఏర్పాట్లు చేశాను. కానీ ఇలా చేస్తుందని తను అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటే ఈలోగా శివన్నారాయణ జ్యోత్స్న దగ్గరికి వస్తాడు. జ్యోత్స్న దగ్గరికి వచ్చి జ్యోత్స్న చెంప పగలగొట్టి, అసలు మనుషుల్ని చంపేంత మోసం క్రూరురాలు అయ్యావా, మనుషుల్ని చంపేంత నీచురాలుగా తయారయ్యావా, అసలు నువ్వు మా మనవరాలువేనా అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. నాకు కానీ నా కొడుకు కానీ నా కోడలికి కానీ చివరికి నా రక్తం పంచుకుని పుట్టిన నా కూతురికి కానీ ఒకరిని బాధ పెట్టాలని ఎప్పుడూ కూడా అనిపించదు. కానీ నువ్వు మాత్రం దీపని ఏకంగా చంపాలని చూశావు, ఆ గౌతమ్ మీద నేరం వేద్దామనుకున్నావు. ఎందుకు ఇలా చేశావు నువ్వు?
ఈ పెళ్లి నీకు ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పుంటే సరిపోయేది కదా, కానీ నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు జ్యోత్స్న అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. జీవితంలో నేను నీ ముఖం చూడను. ఒకవేళ పోలీసులు దీప కేసు విషయంలో అనుమానంగా నిన్ను అరెస్ట్ చేసినా సరే బెయిల్ మాత్రం నీకివ్వను అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అయితే అప్పుడే ఇక జ్యోత్స్న శివన్నారాయణ కాళ్ళు పట్టుకుంటుంది. శివన్నారాయణ కాళ్ళు పట్టుకొని జ్యోత్స్న అయితే క్షమాపణ అడుగుతూ ఉంటుంది. తాత అంత మాట అనొద్దు, నువ్వు మాట్లాడకపోతే నేను ఉండలేను తాత అని నన్ను క్షమించు, ఇంకెప్పుడు కూడా ఇలాంటి పొరపాట్లు చేయను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక శివన్నారాయణ అయితే నేను క్షమించాలంటే నువ్వు మరొక వ్యక్తిని క్షమాపణ అడగాలి అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. మరొక వ్యక్తిన ఎవరిని అని అనగానే నువ్వు క్షమాపణ అడగాల్సింది ఎవరినో తెలుసా? దీపని. దీప కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడుగు. దీపని క్షమాపణ అడిగిన తర్వాత దీప నిన్ను క్షమిస్తేనే అప్పుడు నేను నీతో మాట్లాడతాను అని అనగానే జ్యోత్స్న ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక దశరథ సుమిత్ర బాగా చెప్పారు, దీపని క్షమాపణ అడిగి దీప క్షమిస్తేనే తనని మేము కూడా కూతురుగా అనుకొని మాట్లాడతాము, లేకపోతే మమ్మల్ని మోసం చేద్దామనుకుంటుంది జ్యోత్స్న అని సుమిత్ర దశరథ కూడా షాకిస్తూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.